శాఖ మంత్రులు లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మీటింగ్స్ కూడా mega parents and teachers meetings కూడా జరుగుతూ ఉన్నాయి. దీని ప్రధాన ఉద్దేశం స్కూల్లో పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, అదేవిధంగా స్కూల్లో సౌకర్యాలు, ప్రభుత్వం కల్పించిన సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా పిల్లలు చదువుకునే దాంట్లో ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని విధాల సహాయ సహకారాలు కూడా చర్చించుకొని, ఏమైనా లోటుపాట్లు ఉంటే చర్చించుకుని వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే దాంట్లో గతంలో ఎప్పుడు లేదు. మన ప్రభుత్వం ముఖ్యంగా విద్యా వ్యవస్థని సమూలంగా ప్రక్షాళన చేస్తూ ఒక సమూలమైన మార్పులు కూడా లోకేష్ గారి నాయకత్వంలో తీసుకొస్తా ఉంది. ఈ పులిపాడు స్కూల్ చూస్తే ఈ గ్రామం ఒక రాజకీయంగా చైతన్యవంతమైన గ్రామం. ఇక్కడ ఈ స్కూల్లో చదువుకొని, ఈ ప్రాంతంలో చదువుకొని కొన్ని వందల మంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, మంచి స్థాయిలో కూడా ఎదిగారు. సో అందుకనే ఇక్కడ ఇప్పుడు హెచ్ఎం గారు చెప్పారు, గతంలో కన్నా ఇప్పుడు సన్న బియ్యం రావడం వల్ల కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడే భోజనం చేస్తూ ఉన్నారు. మెగా డిఎస్సి వల్ల ఆరుగురు టీచర్స్ కూడా ఈ స్కూల్కి వచ్చారు. సో అన్నీ బాగున్నాయి, కానీ బిల్డింగ్స్ కూడా కొంత నిధులు కావాలని అన్నారు. దాన్ని కూడా అధికారులతో మాట్లాడి ఇవి త్వరలో కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం చూస్తే మెగా డిఎస్సి ఫిబ్రవరి 25వ తారీఖున చాలా పెద్ద ఎత్తున అమరావతిలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో 16,847 మంది టీచర్స్కి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక డిఎస్సి కూడా జరగలేదు. సో అందుకని ఈరోజు స్కూల్స్ అన్నింటినీ కూడా టీచర్స్ లేని కొరత ఈరోజు మనకి లేదు. సో ఇవన్నీ కూడా మనం తల్లిదండ్రుల పాఠశాలకి రప్పించి ఇవన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా 10th class students కూడా 67 మంది ఉన్నారు. రేపు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ 10th class అనేది వీళ్ళ భవిష్యత్తుకి ఒక పునాది లాంటిది, పిల్లల భవిష్యత్తుకి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ నుంచి కాలేజీకి వెళ్తారు, అక్కడి నుంచి ఇంకా పై చదువులకు వెళ్తారు. వీళ్ళలో ఒక మానసిక పరమైన ఆలోచన విధానాన్ని మనం ముఖ్యంగా మీరు టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ, ఇది ఎందుకంటే వీళ్ళ జీవితంలో ఒక మైలురాయి, మలుపు తిప్పే సంఘటనలు కూడా, వీళ్ళ ఆలోచనలు కూడా చాలా పాజిటివ్గా ఇక్కడ నుంచి రావాలి, 10th క్లాస్లో రావాలి. ఎప్పుడు కూడా మనం ఎదుటి వాళ్ళు అంటే మీలాగా చదువుకొని స్కూల్స్లో ఎవరు బాగా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రుల కష్టం ఏంటి, వాళ్ళు మీ పట్ల ఎలాంటి శ్రద్ధ చూపెట్టి చదువు విషయంలో జాగ్రత్తలు తీసుకున్నారు, ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు వ్యవసాయం చేసే తల్లిదండ్రులు, కూలి పని చేసే తల్లిదండ్రులు పిల్లల్ని బాగా చదివించుకోవాలనుకుంటున్నారు. 30 సంవత్సరాల క్రితం పరిస్థితి వేరు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. అనేక కాలేజీలు మనకి ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, మెడికల్ కాలేజీలు వచ్చినాయి. ఇక్కడే గతంలో మనం బెంగళూరు, చెన్నై పోయేవాళ్ళం, ఇక్కడే చదువుకొని ఉద్యోగాలు కూడా మంచి మంచి జాబ్స్లో స్థిరపడ్డారు. మొన్న మీరు చూస్తే వైజాగ్లో 14 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, జాబులు వస్తాయి. కానీ జాబ్స్ రావాలంటే మీరు బాగా చదువుకోవాలి. చదువుకోవాలంటే అందరం కూడా గ్రామాల్లో వ్యవసాయ కుటుంబంలో ఉన్నాం. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి కష్టపడండి. ముఖ్యంగా 10th class మీ అందరికీ, మీ హెచ్ఎం గారు మీ అందరికీ చెప్తా ఉన్నాను, మోటివేషన్ క్లాసెస్ ప్రతిరోజు మీరు చెప్పాలి 10th class students. ఇది మనకి చాలా ఈ ఏజ్ మనకి చాలా ఇంపార్టెంట్. ఇది అందరం కూడా మనం నేర్చుకున్నది. వీళ్ళు కూడా ఎవరు ఏ స్థాయికి వెళ్తారో అది వీళ్ళు పడే కష్టం మీద, వీళ్ళ ఆలోచన విధానం మీద. వీళ్ళు పై చదువులకు పోయిన తర్వాత రకరకాలైన స్నేహాలు ఏర్పడతాయి. ఇది ఈ ఏజ్లో ఉండదు వీళ్ళకి. కాలేజీకి వెళ్ళిన తర్వాత మీరందరూ 10th class students అందరికీ చెప్తున్నాను, మీరు కాలేజీకి వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్స్ని, బెస్ట్ ఫ్రెండ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
వేరే వేరే అలవాట్లు, ఫ్రెండ్స్ మీరు అలవాట్లు చేసుకుంటే మీకు కూడా అలా అలవాట్లు వస్తాయి. సో అందుకనే బాగా మీరు చదువుకోండి. ఈ సమాజంలో ఉన్నతమైన స్థానాలకు పోయిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇలాంటి పల్లెటూరు నుంచే, ఇలాంటి స్కూల్ నుంచే చదువుకొని పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళే ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నారు. మొన్న మనకి గూగుల్లో 1,40,000 కోట్ల పెట్టుబడులు రావడానికి కారకమైన గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ గారు, ఆయన ఒక సామాన్య కుటుంబంలో గుండా పెరిగారు. కష్టపడి చదువుకున్నారు. చదువుకోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితిలో అమెరికా వెళ్ళి చదువుకోవాలంటే వాళ్ళ తండ్రి చిన్న ఎంప్లాయ్. అటువంటి పరిస్థితి నుంచి బాగా గూగుల్ ఎంప్లాయ్గా చేరి గూగుల్ని చాలా పెద్ద స్థాయికి తీసుకొస్తే ఆయన జీతం నెలకి, సంవత్సరానికి 1200 కోట్లు. అనేక మంది, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, చిన్న పల్లెటూరు నారావారిపల్లె, చిన్న వ్యవసాయ కుటుంబం, ఏ స్థాయికి వచ్చారు. డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు. నిన్న డీడీఓ ఆఫీసు మీటింగ్లో ఇనాగ్రేషన్లో ఆయన స్పీచ్ నేను విన్నాను. మా తండ్రి ఒక కానిస్టేబుల్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఆయన ఇక్కడ మన గురజాలలో కూడా పనిచేశారు. ఆ కుటుంబం ఏ స్థాయిలో ఉంది. అదేవిధంగా అంబానీ కుటుంబాన్ని తీసుకోండి. మీకు ఎందుకు చెప్తానంటే ఆలోచన విధానం మీకు ఎక్కడి నుంచే మొదలవుతుంది, మీ జీవితం ఎక్కడి నుంచే మార్పు వస్తుంది. కాబట్టి పెద్దవాళ్ళ జీవితాలను మీరు ఆదర్శంగా తీసుకొని అలా మీరు ఎదగటానికి మీరు కష్టపడాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు కష్టపడిన తర్వాత పై స్థాయికి వచ్చిన తర్వాత మిమ్మల్ని, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మీరు ఈ స్థాయికి రావడానికి కారణమైన తల్లిదండ్రులు మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళ తర్వాత నేను చాలా చూశాను నా 32 సంవత్సరాల రాజకీయ చరిత్రలో. మీరు మంచి స్థాయికి అయిన తర్వాత కొంతమంది తల్లిదండ్రులను పరిచయం చేయడానికి ఇష్టపడరు. మా తల్లిదండ్రులు ఎలా ఉంటారు, మా పెద్దలు ఎలా ఉంటారు అంటే, మీరు పై స్థాయికి పోయిన తర్వాత ఇష్టపడకపోతే మీరు పై స్థాయికి పోవడానికి కారకమైన తల్లిదండ్రులను మీరు మర్చిపోకూడదు. వృద్ధాశ్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కాస్ట్లీ వృద్ధాశ్రమాలు వచ్చినాయి.